Hello parents, I'm Dr. Anvesh Reddy, consultant pediatric pulmonologist, Paramitha Hospitals, Kothapet. So ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి పిల్లల్లో శ్వాసకోశ ఇబ్బందులు ఉంటే ఎలా గుర్తుపట్టాలి ఇంట్లో, సో వాటి లక్షణాలు ఏంటి. సో శ్వాసకోశ లక్షణాలు అంటే పిల్లలు వచ్చేసి దగ్గు ఎక్కువసేపు ఉంటా ఉంటుంది. సో నిద్రలో కూడా దగ్గు వస్తూ ఉంటుంది. సో మామూలుగా రోజంతా దగ్గి నిద్రలో పోయినప్పుడు దగ్గు లేకపోతే ఆ శ్వాసకోశ ఇబ్బంది అయ్యే ఛాన్స్ తక్కువ. నిద్ర నుంచి లేచి మరీ దగ్గుతుంటే శ్వాసకోశ ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఎక్కువ ఆడుతుంటే అలసిపోయినా, లేకపోతే ఎక్కువ ఆడలేకపోవడం, మెట్లు ఎక్కుతున్న ఆయాసం వస్తున్నా, లేకపోతే పిల్లలు శ్వాస తీసుకునేటప్పుడు వదిలేటప్పుడు కానీ శ్వాసలో సౌండ్ రావడం. సౌండ్ ఎలా వస్తుంది అంటే కొంతమందికి పిల్లి కూతలాగా వస్తూ ఉంటుంది, కొంతమందికి గడ్ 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 సౌండ్ లాగా వస్తుంది, కొంతమందికి స్ట్రైడర్ అని అంటాము, ఆ సౌండ్ వస్తూ ఉంటుంది. సో ఇలాంటి లక్షణాలు ఏమున్నా కూడా శ్వాసకోశ ఇబ్బందులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మీకు డౌట్ ఉన్నప్పుడు మీరేం చేయాలి అంటే బేసికల్ ఛాతీని చూసి షర్ట్ ఓపెన్ చేసి ఛాతీని చూసి పక్కటెముకల మధ్యలో గుంతలు పడడం కానీ, పక్కటెముకల కిందలో గుంతలు పడుతూ ఉంటే కానీ అవి వచ్చేసి లంగ్ ప్రాబ్లం కానీ ఎయిర్ ప్రాబ్లం కానీ అయ్యి ఉండొచ్చు. సో ఇలాంటి లక్షణాలు ఉంటే మీ లోకల్ డాక్టర్ని సంప్రదించండి.